Tollywood senior star hero victory Venkatesh ఈ ఏడాది సంక్రాంతి కానుకగా సైంధవ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. హిట్ ఫేమ్ శైలేష్ కొలను తెరకెక్కించిన ఈ సినిమా ప్రేక్షకులను అంతగా మెప్పించలేదు. దీనితో వెంకటేష్ తనకు హిట్ ఇచ్చిన దర్శకుడితో మరోసారి సినిమా చేసేందుకు సిద్ధమయ్యాడు. వెంకటేష్ కు F2, F3 వంటి హిట్స్ ఇచ్చిన దర్శకుడు అనిల్ రావిపూడి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు నిర్మిస్తున్న ఈ సినిమా విలేజ్ బ్యాక్ డ్రాప్ లో నడిచే కథగా తెరకెక్కుతుంది. త్వరలోనే సినిమా సెట్స్ మీదకి వెళ్ళనున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఈ సినిమా గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ తెగ వైరల్ అవుతుంది. వెంకటేష్ అనిల్ రావిపూడి సినిమాలో మరో హీరోకి ఛాన్స్ ఉందని సమాచారం. గతంలో వరుణ్ తేజ్ తో కలిసి నటించిన వెంకటేష్ ఈసారి మంచు మనోజ్ తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో మంచు మనోజ్ ఎలాంటి పాత్ర చేయనున్నాడు తెలియాల్సి ఉంది. త్వరలోనే మేకర్స్ ఈ విషయం గురించి అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. టాలీవుడ్ రాకింగ్ స్టార్ గా గుర్తింపు పొందిన మంచు మనోజ్ కొన్నాళ్ళుగా సినిమాలకు దూరంగా ఉన్నారు. మళ్ళీ కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో తేజ సజ్జ హీరోగా తెరకెక్కుతున్న మిరాయి సినిమాలో మనోజ్ విలన్ పాత్రలో నటిస్తున్నాడు. దీంతో మనోజ్ వెంకటేష్ మూవీలో కనిపిస్తున్నట్లు న్యూస్ బాగా వైరల్ అవుతుంది.
ఈ వీడియో పూర్తిగా వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.